పీడీఎస్యు కూసుమంచి మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల పనులు ప్రారంభించాలని, ఫీ రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్, గురుకుల హాస్టల్ సమస్యలపై మౌనహారం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు క్రాంతి, మస్తాన్ పాల్గొని మాట్లాడుతూ, కూసుమంచి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మంజూరు అయి సంవత్సరం కావస్తున్నా ఇప్పటి వరకు కళాశాల పనులు మొదలు పెట్టలేదని, గురుకులాల్లో మౌలిక సదుపాయాలు సరిగ్గా లేక విద్యార్థులు సమస్యలను ఎదుర్కొంటున్నారని, నేలకొండపల్లిలోని ప్రభుత్వ కళాశాలకు కాంపౌండ్ వాల్ నిర్మించాలని, పిండిప్రోలులోని ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కాలేజీ భవనం శిథిలావస్థకు వచ్చిందని, వెంటనే నూతన భవనాన్ని నిర్మించాలని, కూసుమంచి ప్రభుత్వ కళాశాల నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని, స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోవాలని వాళ్ళు కోరుతున్నారు.
ఈరోజు పీడిఎస్యు కూసుమంచి మండల కమిటీ ఆధ్వర్యంలో కూసుమంచి మండల కేంద్రంలో ఉన్న జూనియర్ కళాశాల నుండి కూసుమంచి సెంటర్ వరకు ర్యాలీ చేయడం అనేది జరిగింది. దీన్ని ఉద్దేశించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కావచ్చు, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో 8,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే వాటిని విడుదల చేయాలని చెప్పి సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మీడియా ముంగట మాట్లాడిండు, ఈ సంవత్సరాన్ని మేము విడుదల చేస్తాం అని చెప్పి చెప్తా ఉండు. అయ్యా, ఈ సంవత్సరాన్ని కాదు, గతంలో ఉన్న గత ప్రభుత్వం ఏదైతే ఉందో దాంట్లో పెండింగ్ లో ఉన్నాయి 8,000 కోట్లు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు మీరు విడుదల చేయకుండా ఈ సంవత్సరం మీరు ఎట్లా విడుదల చేస్తారని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము అడుగుతా ఉన్నాం. నిజంగా పేద విద్యార్థుల మీద ప్రేమ ఉంటే తక్షణ 8,000 కోట్ల పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలి. కూసుమంచి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలని ఏర్పాటు చేస్తానని చెప్పిన గౌరవులైన ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ పోయారు? మీరు ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా విద్యార్థుల మీద మీకు ప్రేమ ఉందా, ప్రజల మీద ప్రేమ ఉందా, వైద్యం మీద ప్రేమ ఉందా అని చెప్పి ఇక్కడ మంత్రులు, ముగ్గురు మంత్రులు మేము అడుగుతా ఉన్నాం. నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే 8,000 కోట్లను విడుదల చేయండి. ఏదైతే మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలు లేవో తక్షణ వాటిని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ పాలేరు నియోజకవర్గంలో కూసుమంచిల మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల లేదు. నేలకొండపల్లి చూసుకుంటే మొత్తం మురికి మాయలలో మునిగిపోయిన పరిస్థితి అక్కడ కనబడతా ఉంది. పిండిపోలు జూనియర్ కళాశాల అది వానొస్తే వల వల గుడుచుకుంటూ ఈరోజు విద్యార్థులు చదువు కొనసాగిస్తా ఉన్నారు. అది ఎప్పుడు కూలిపోయేది తెలియదు. అక్కడ కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయాలని చెప్పి లోకల్ ఎమ్మెల్యే గారికి మేము తెలియజేస్తాను. అయినా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారికి కావచ్చు, భట్టి గారికి కూడా మేము వినతి పత్రాల ద్వారా అనేక మార్లు విద్యార్థి సంఘంగా మేము ఇస్తే మలిచిపెట్టారు తప్ప నిజంగా విద్యార్థి రంగ సమస్యలు పరిష్కరించుకోకుండా ఈరోజు పక్కదారి పట్టించిన పరిస్థితులు ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు వ్యవహరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే తక్షణమే స్కాలర్షిప్లు విడుదల చేయండి. ఇక్కడ లోకల్లో కూసుమంచి లోకల్లో జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నాం. నిరుద్యోగులు శాంతియుతంగా నిరసన చేస్తా ఉంటే వాళ్ళు ఒక నెల నుంచి శాంతియుతంగా నోటిఫికేషన్ విడుదల చేయాలి, డిఎస్పిని వాయిదా వేయాలని చెప్పి వాళ్ళు ఒక పక్క పోరాటం చేస్తా ఉంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళకి మద్దతు ఇచ్చిన విద్యార్థి సంఘాలని, ఇతర వామపక్ష విద్యార్థి ఇతర ఏదైతే పార్టీలు ఉన్నారో వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసి ఈరోజు జైలు నిర్బంధం చేస్తా ఉన్నారు. మీ అక్రమ కేసులకి, లాఠీ తూటలకి పీడిఎస్యు విద్యార్థి సంఘం భయపడదు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యేలకి మీ హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. మీరు ఎట్టట లోకల్లో తిరుగుతారని చెప్పి ఈ సందర్భంగా వారికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయకపోతే మాత్రం నీ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా లోకల్ ఎమ్మెల్యేకి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. నా పేరు మస్తాన్, పీడిఎస్యు జిల్లా సెక్రటరీ.
నా పేరు క్రాంతి, పీడిఎస్యు ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. గత 2 సంవత్సరాలుగా విద్యార్థులు స్కాలర్షిప్స్ కోసం, అదేవిధంగా ఫీ రీయింబర్స్మెంట్ కోసం అనేక పడిగాపులు కాస్తా ఉన్నారు. అనేక మార్లు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోయినా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ, వారి యొక్క సమస్యను నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ కనీస పరిష్కారానికి మోక్షం కూడా చూపించడం లేదు. అనేక వేల కోట్ల రూపాయలు ఈరోజు ట్రెజరీలో మూలుగుతున్నా కూడా కనీసం వాటిని జారీ చేసేటువంటి అధికారం అధికారుల చేతిలో ఉన్నా కూడా జారీ చేయకుండా, ఎటువంటి నియమ నిబంధనలు పాటించకుండా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకి కొమ్ము కాస్తా ఉన్నారు. లక్షల కోట్ల రూపాయలు ఫండ్గా తీసుకొని శ్రీ నారాయణకి కొమ్ము కాసి ప్రభుత్వ విద్యని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. అనేక హాస్టల్ సమస్యలు, గురుకులాల సమస్యలు కూడా తీవ్ర స్థాయిలో ఉన్నారు. మెనూ ప్రకారంగా భోజనాన్ని కూడా పెట్టేటువంటి పరిస్థితి కూడా లేకపోయింది. మినిమం మెస్ ఛార్జీలు పెంచి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి. అదేవిధంగా డిఎస్సి తక్షణమే పరీక్ష నిర్వహించి ఖాళీగా ఉన్నటువంటి విద్యార్థుల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి పీడిఎస్యు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.